ఏ ఉఠావ్. బిఐ సిల్ టైర్ ఉంది సార్ ముంగట. ఇది కూడా సిల్ టైరే. Door original. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు sir. Dickey door original, dickey glass original sir. BI సిరీసే ఉంది. స్టెప్ని 100% ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. సిల్ స్టెప్ని సార్, ఇప్పటివరకు వాడలేరు. Hyundai Creta 1.6 SX auto gear sir. Rear AC ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. గ్లాసులు అన్నీ ఇప్పటి వరకు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఈ డోర్ కూడా original. Four power windows, power steering వస్తుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 67,166 కిలోమీటర్ తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంది. ఆటో గేర్ బండి ఇది. టైర్లు అన్నీ 100% ఉన్నాయి సార్ మొత్తం, ఐదుకి ఐదు. ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. రైట్ సైడ్ మొత్తం జెన్యున్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్, అడ్డపట్టి. Left side chassis okay, left side apron okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బ్యాటరీ కొత్తది. చలో ఆజో. మొత్తం గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏ గ్లాస్ మారలే బండ్లే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 27th April 2024 శుక్రవారం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి Hyundai Creta 1.6 SX auto gear డీజిల్ బండి, push button start, auto climate control AC, ఐదిటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు బండి మొత్తం ఒరిజినల్. బంపర్ లిస్ట్ పెట్టి ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఢిల్లీ ప్రైస్ 9,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018, సారీ, 2018 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 ఏడో నెల registration. Hyundai Creta 1.6 SX auto gear బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. షోరూమ్ నుంచి వచ్చిన inbuilt Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఏబిఎస్ బ్రేక్, రియర్ ఏసీ ఉంటుంది. కస్టమర్ అలాయ్ వీల్స్ షోరూమ్ నుంచి కాక వేరే బయట అలాయ్ వీల్స్ వేసుకున్నాడు. ఇంటీరియర్ సూపర్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. స్టెప్ని 100% ఉంది. కేవలం 67,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండి ధర 9,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మన దగ్గర రిజిస్ట్రేషన్కు 1,50,000 పైన ఖర్చు వస్తుంది. ఎందుకంటే 1.6 SX auto gear ఇది. షోరూమ్ ఎక్స్ షోరూమ్ ప్రైజే నాకు తెలిసి 11-12 లక్షలు ఉంటుంది. ఢిల్లీ ప్రైజు 9,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. చాలామంది ఢిల్లీలో మనం ఏదైనా వీడియో పెట్టంగానే, నేను నిన్న ఒకటి మహీంద్రా XUV 500 W9 పెట్టిన, 2018 అమ్ముడు పోయింది. ఆ బండి వీడియో చేయంగానే చాలామంది అన్న నేను ఒక 3 లక్షలు కడతా, నాకు అక్కడ లోన్ ఇప్పి అంటాడు. ఢిల్లీలో మనకు లోన్ ఇయ్యరు సార్. చాలామంది వీడియోలలో మీకు 0% డౌన్ పేమెంట్ లోన్ ఇస్తామని చెప్తారు. అవి ఎందుకంటే మీరు ఎక్కడి నుంచో ఇక్కడ దాకా రావాలని, ఇక్కడికి వచ్చిన తర్వాత మీ డాక్యుమెంట్ అడుగుతారు. మీ డాక్యుమెంట్ లేకపోయేసరికి అన్న ఇవన్నీ కావాలి, ఇవన్నీ కావాలంటే నీకు డబ్బులు ఖర్చు అవుతాయి, నువ్వు మళ్ళీ ఇంత డౌన్ పేమెంట్ కట్టాలని చెప్తారు. మనిషిని ఆకర్షించుకోవడానికి మాట్లాడే మాటలు అవన్నీ. అవన్నీ మీరు నమ్మకుర్రి. ఏదో ఎక్కడనో మనం సౌత్ నుంచి ఇక్కడ దాకా వచ్చి ఉట్టిగా బిస్కెట్ అవుతాం. మీరు లోన్ ప్రాసెస్ అంటే మన దగ్గర తెలంగాణలో చాలామంది డీలర్లు లోన్ పెట్టించే బండ్లు అమ్ముతుర్రు. అక్కడ ఎవరి దగ్గర కొనుక్కోర్రి. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో దాని ప్రకారం ఆ బడ్జెట్ బండి కొనుక్కోర్రి. మళ్ళా అందరూ అన్న 1,50,000 2 లక్షల మంచి బండి చూడంటారు. నేను 1,50,000 2 లక్షల మంచి బండి ఇప్పిస్తా భయ్యా, నాకేం ప్రాబ్లం లేదు, నువ్వు నాకు కమిషన్ ఇస్తావు, నేను నీకు బండి ఇప్పిస్తా. కానీ రేపు బండి ఖరాబ్ అయితే నువ్వు ప్రతి జాగాలో నన్ను పేరు పెట్టి తిడతా ఉంటావు. కానీ నువ్వు నేను 1,50,000కే కొన్నాడు, నాకు తక్కువకే ఇచ్చిండు, అందుకే ఇది ఖరాబ్ అవుతుందని ఎక్కడ నువ్వు ఒప్పుకోవు. నువ్వు తక్కువ బడ్జెట్ బండి కొంటే తక్కువ లెక్కనే ఉంటుంది, మంచి బడ్జెట్ బండి కొనుక్కుంటే మంచిగా నడుస్తుంది. మీరు అమౌంట్ తక్కువ ఇచ్చి ఖరాబ్ బండి కొనుక్కొని అది ఖరాబ్ అయిన తర్వాత నన్ను తిట్టే కంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ బండి కొనుక్కొని మంచిగా 4 రోజులు నడిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఢిల్లీ దాకా వచ్చి ఆ డబ్బులు మార్కెట్ వాల్యూ తెలియక ఇటు దాకా వచ్చి ఉట్టిగా డబ్బులు ఖర్చు పెట్టుకొని పోతున్నారు. అందుకోసం ఈ విషయం చెప్తున్నా. ఢిల్లీలో బండి కొనాలంటే మినిమం 3-3.5 లక్షలు ఉంటేనే ఒక రేంజ్ బండి వస్తుంది. ఉట్టిగా మీరు 1,50,000 2 లక్షల బండ్లు కొనుక్కొని ఇంటి దాకా పోరు. అది తొవ్వల్లో ఎన్నో ఇంజన్ కూర్చుంటుంది, ఉట్టికి ఇబ్బంది పడతారు. ఇక్కడికి రాకుర్రి, ఉట్టిగా నష్టపోకుర్రి. ఎందుకంటే నాకు అలవాటే, నేను నెలకు నాలుగైదు సార్లు వస్తూ ఉంటా, బండ్లు ఉన్నా లేకున్నా వచ్చి నా పని ఏదో నేను చేసుకుంటా. కానీ కొత్తగా ఎవరన్నా 2 లక్షలు, 2.5 లక్షలలో బండి కొనుక్కపోతాను అత్తే మాత్రం ఉట్టిగా నష్టపోతారు, లాస్ అవుతారు. ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుర్రి. ఈ బండి అయితే నాది కాదు సార్, నేను ఢిల్లీలో ఉన్నా, దానికి సంబంధించిన ఒక డీలర్ బండి నేను వీడియో పెడుతున్నా. కస్టమర్ 9,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Hyundai Creta 1.6 SX డీజిల్ బండి, లీటర్కు 13-14 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తాం. మన దగ్గర దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటే 1,50,000 దాకా ఖర్చు వస్తుంది. ఈ బండి స్టోరీ వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే నాకు 25,000 కమిషన్ ఇవ్వాలి. బండి బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్పచెప్తా, దానికి 20,000 ఖర్చు అవుతాయి. మీరు వస్తా అంటే రారి, డైరెక్ట్ పార్టీని మీకు అప్పచెప్తా, మీరు మీరే మాట్లాడుకోర్రి. ఫస్ట్ కమిషన్ ఇచ్చినాకనే బండి దగ్గరికి మిమ్మల్ని తీసుకుపోతా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.